బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మానసిక రోగం యొక్క అంతిమ స్థితి, దీన్ని సారంను తెలుసుకుందాం. మూల భావం ఏంటో గ్రహిద్దాము. ఈ రోగం అనేది మోహం నుండి పుట్టిన వికారాలు. కామం, క్రోధం, లోభం, మోహం, హింస, భయం. వీటన్నిటికీ కారణం ఏమిటి అంటే ఆత్మకు మాయతో సంబంధం ఏర్పడింది, మరి ఈశ్వరుని నుండి సంబంధం తెగిపోయింది. మూడవ లక్షణం అశాంతి, అసంతృప్తి, ఒత్తిడి, ద్వేషం, భయం. ఇవి లక్షణాలు. వీటికి సాధారణ ఉపాయం ఏమిటి అంటే తపస్సు చేయటం, దానం చేయటం, యజ్ఞం చేయటం. కేవలం తాత్కాలిక ప్రభావమే అవుతుంది. ఇది టెంపరీగా మీకు లాభం కలిగిస్తుంది. అసలు ఔషధం ఏమిటి శాశ్వతంగా అంటే భక్తి, శ్రద్ధ, వివేకము, జ్ఞానము మరియు యోగం. ఫలితం ఏమిటి? ఆత్మశాంతి, కరుణ, సంతోషం మరియు సమత్వం. స్థితి ఏమిటి అంటే మీ లోపల అచంచలమైన స్థితి, పరం శాంతి లభిస్తుంది. రామరాజ్యం ఏర్పడుతుంది. లోపల మనసు ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఆత్మ ఆనందంగా ఉంటుంది. ఇదే గొప్ప విషయం అని చెప్పారు. రామరాజ్యం ఇలాగే ఉండాలి. నిజంగా చాలా మంచి విషయం. అంటే లోపల రామరాజ్యము అనేది ఒక గొప్ప వ్యాఖ్య, అంతే వాక్యమే. మనసు ఆరోగ్యంగా ఉన్నప్పుడు వ్యక్తి లోపల ప్రేమ మేల్కొంటుంది, ద్వేషం కాదు. సంతోషం వస్తుంది, లోభం కాదు. క్షమ కలుగుతుంది, క్రోధం కాదు. నమ్మకం వస్తుంది, భయం ఉండదు. సమత్వం వస్తుంది, అందరూ సమానమే, గొప్ప పేద అనే అహంకారము రాదు. అప్పుడు ఆత్మ అంటుంది, ఇప్పుడు మనసుకున్న రోగం పోయింది అని, నేను ఆరోగ్యవంతమైన ఆత్మను అని. ఆత్మ ఏముంటుంది అంటే ఇప్పుడు మానసిక రోగం, మనసుకున్న రోగం పోయింది అంటే నేను ఆరోగ్యవంతమైన ఆత్మను కాబట్టి ప్రతిరోజు ఏ విధంగా ప్రయత్నిస్తాం? నేను దివ్య ఆత్మను, చైతన్యమైన ఆత్మను, పరమ పరం ఆత్మను కాబట్టి ఇప్పుడు నేను ఆరోగ్యవంతమైన ఆత్మను కూడా, అనగా పరం లైట్, పరం ప్రకాశం నా యొక్క అస్తిత్వము. సరే, శరీరాన్ని తీసుకొని మనం ఆరోగ్యంగా ఉన్నామని అర్థం చేసుకుందాం. ఇప్పుడు మనం ఈరోజు ఇది కూడా నేర్చుకున్నాం. మనసుని సోమరితనం నుండి తొలగించేయాలి. కాబట్టి మనసుని సదా ఆరోగ్యంగా ఉంచండి. శరీరాన్ని అయితే ఆహారము పెట్టి మందులు వేసుకొని చేస్తూ ఉన్నాం. మనసును కూడా చెయ్యాలి అంటే మానసిక డాక్టర్, ఆత్మిక డాక్టర్, సర్జరీ ఆయనే కావాలి. కాబట్టి మనసు రోగమును తప్పకుండా గుర్తు చేసుకోవాలి.
సరి అంటే ప్రజలకు ఇది కూడా మీరు మర్చిపోకుండా వినిపించండి. మిమ్మల్ని తిట్టినా సరే పర్వాలేదు. కొత్త కొత్త విషయాలు ప్రతిరోజు మరి ఎందుకు తీసుకొని వస్తున్నాము అంటే ప్రజలకి అర్థం అవగాహన చేయించడం కోసం. గ్రంథాల్లో మానసిక రోగం సరే, ఇప్పుడు మానసిక రోగం గురించి వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు, గీతా, రామాయణం, మహాభారతం ఏం చెప్తుందో కూడా తెలుసుకున్నాం కదా. ఇంకా దీని గురించి మూడవ మరి విషయము భారతీయ జ్ఞాన సంప్రదాయం, వేదాలు, ఉపనిషత్తులు మరి ఎలాగా అనేది అందరికీ అర్థం, ఏం చెప్తున్నాయో అర్థం కావాలి. ఆ గ్రంథాల్లో దానికి ఉపాయం ఏంటో కూడా చెప్పారు. కాబట్టి దీన్ని మొత్తం వినండి. కాకభూషణుడి యొక్క ఉపదేశాన్ని వివరించాను కదా. అతడు భారతీయ సంప్రదాయం దృష్టిలో మానసిక రోగం అనే పదం ఆధునికమైనది కాదు అని, భారతీయ శాస్త్రాల్లో చిత్తం, మనసు, ఆత్మ, చింతలు, మోహము, త్రిగుణాలు, వికారాలు వంటి అని అనేక చోట్ల వర్ణించాడు కూడా. ఆధునిక పరిశోధన ఈ విషయాలపై అధ్యయనం చేయటం లేదు. స్థూలంగా చూస్తూ ఉంది. సూక్ష్మంగా మనసు యొక్క రోగం అనేది భావనా శాస్త్రంలో ఎక్కడెక్కడో దొరుకుతుంది. వేదాలు మరియు ఆయుర్వేదము మానసిక ఆరోగ్యానికి సంబంధించిన ప్రస్తావన వేదాల్లో, ముఖ్యంగా అథర్వ వేదంలో, ఆయుర్వేదంలో మరి మానసిక రోగం యొక్క భావన మీకు దొరుకుతుంది. అథర్వ వేదంలో మంత్రాలు, జపం, ధూపం, దీపం, యజ్ఞం వంటివి మనసుకు శాంతిని కలిగిస్తాయి అని చెప్తూ ఉంటారు. ఆయుర్వేదంలో చరక సంహిత మరియు సుశ్రుత మొదలైన వాటిలో మానసిక రోగం చిత్తం యొక్క వికారమని, మూఢ రోగమని, భావనాత్మక అసమతుల్యత వంటి వాటిని పేర్కొన్నారు. ఆహారం, విహారం, దోష నివారణ, హెర్బల్ ఔషధాలు, శమన చికిత్స, విచార బుద్ధి, యోగశక్తి మొదలైనవి ఉపాయాలుగా చెప్పారు. ఉపనిషత్తుల్లో కూడా చిత్తము, మనసు, అహంకారము, మాయ వంటి చర్చల మధ్య మానసిక చికిత్సకు ఆధారమవుతుంది అని చెప్పారు. దీనికి ఉపాయం సాధనలో ధ్యానం, ఆత్మచింతన, సెల్ఫ్ ఎంక్వైరీ, ఇంద్రియ నిగ్రహం, వైరాగ్యం, మోక్షాభిలాష కలిగి ఉండటం ఉపనిషత్తుల్లో వీటి గురించి మనకు దొరుకుతుంది. ఇక గీతలో మరి అల్ప ఆశ, దుఃఖము, క్రోధము, చంచలత్వము వంటి మనసుని స్థితుల్ని మార్చేస్తాయి అని, వాటిని నియంత్రించాలని కృష్ణ పరమాత్మ నేర్పించారు. దీనికి ఉపాయం ఏంటి అంటే ఆధ్యాత్మిక యోగం, భక్తి యోగం, జ్ఞాన యోగం, ధ్యాన యోగం, ఆత్మ సంయమనం, నిష్కామ కర్మ, రాజయోగము అంటూ బుద్ధి యోగము అంటూ 18 రకాల యోగాలు కృష్ణుడు గీతలో చెప్పడం జరిగింది. పురాణాలు, రామాయణం, మహాభారతం. మహాభారత పాత్రలు మనకు క్రోధం, మోహం, ఈర్ష, ద్వేషం వంటి అనేక కథల్లో చూపించారు. మరియు ఈ కథల నుంచి వాటిని ఎలా నియంత్రించాలి అనేది కూడా నేర్చుకుందాము. పాత్రల నుండి మనము జీవితంలో శిక్షణ పొందాల్సిందే. త్యాగము, శాంతి, ధర్మం, సహనశీలత, ధైర్యము మనకు పరమాత్మ చూపించేటువంటి మార్గాలు ఈ పాత్ర ద్వారా నేర్చుకోవాలి. మిమ్మల్ని మీరు ఆత్మ అనుకుంటే కాలిపోకుండా కాపాడుకోగలుగుతారు. మహాభారతంలో కూడా చాలా పాత్రలు అంతరంగికంగా కూడా వికారాలతో పోరాడారు. చివరికి కృష్ణుడు వంటి వారు శిక్షణ ద్వారా వాటిని నియంత్రించుకున్నారు. గ్రంథాల్లో తరచూ మనసు, బుద్ధి, అహంకారం అనే మూడు అంశాలు కలిసి వ్యక్తిత్వాన్ని సృష్టిస్తాయని చెప్తారు. ఉపనిషత్తుల్లో చెప్పబడింది వీటిపై విజయం సాధిస్తే ఆత్మ యొక్క శుద్ధత లభిస్తుంది అని. మరి మనసును నియంత్రించటం ఎలాగా, మరి దీని ప్రాముఖ్యత ఏంటి అంటే గీతలో మనసు యొక్క స్థితి గురించి చెప్పారు, నియంత్రణ గురించి కూడా చెప్పారు. రెండవ అధ్యాయంలో దాని గురించి ఉన్నది. ఏ యోగి అయితే మనసును మరియు ఇంద్రియాలని నియంత్రించుకుంటాడో అతడు దుఃఖాలకు నుండి అతీతమవుతాడు అని. ఇతర చోట్ల కూడా స్థిరమైన చిత్తము, ప్రకాశవంతమైన మనసు, స్థిరమైన మనసు వంటి స్థితులను గురించి కూడా ప్రశంసించటం జరిగింది. అందుకని గీత ద్వారా కూడా నేర్పించారని చెప్తూ ఉన్నాం. మనసును నియంత్రించటమే ఆత్మ ఉద్ధరణకు మూల కీలకం. మనసుని సాధించలేకపోతే ఆత్మ కళ్యాణం ఎక్కడ అవుతుంది? మనసు మిమ్మల్ని సాధన చెయ్యనివ్వదు. సమగ్ర దృష్టికోణం అంటే మనసు రోగము నుండి నెమ్మది నెమ్మదిగా బయటకి రావాలి అని గ్రంథాలు కూడా మనకి ఇదే వివరిస్తూ ఉన్నాయి. రోగం సాధారణమైనది కాదు, కానీ చైతన్యం యొక్క లోతుల్లోకి వెళ్ళాలి. బావి లోతుల్లోకి వెళ్తే నీరు ఎలా దొరుకుతుందో అలాగే చైతన్యం యొక్క లోతుల్లో దాని విత్తనాలు దాగి ఉంటాయి. ఎంత విడదీస్తారు అంత పగులు కొడతావు, ఎంత కాలుస్తావు, ఇవన్నీ కూడా మీ లోపల లోపలికి వెళితే సూక్ష్మంగా, అతి సూక్ష్మంగా, సూక్ష్మాతి సూక్ష్మంగా ఉంటూ ఉంటాయి. ఇప్పుడు చూడండి, ఒక పదార్థమే ఉంది, ఒక అణువే ఉంది. అణువును విచ్ఛిన్నం చేస్తే దాని లోపల సూక్ష్మంగా ఏం కనిపిస్తాయి? ఎలక్ట్రాన్స్, న్యూట్రాన్స్, ప్రోటాన్స్ ఎలా కనిపిస్తాయో అలాగే మనసుని విచ్ఛిన్నం చేస్తూ చేస్తూ ఉంటే కామం, క్రోధం, లోభం, అహంకారం, మోహం, వైరము, ద్వేషము, వాసన ఇవి కూడా కనపడుతూ ఉంటాయి. ఎందుకు కనపడవు? కానీ ముట్టుకుంటే అన్నీ మళ్ళీ భూతాల్లా బయటపడతాయి. అప్పుడు అందుకే వీటిపైన భూతం పడింది అని, వీటిని భూతం పట్టుకుంది అంటారు, వీడికి దూరంగా ఉండు అంటారు, లేకపోతే చంపేస్తాడు అని. అంటే క్రోధం యొక్క భూతం, అహంకారం యొక్క భూతం వల్ల దుష్పరిణామం జరుగుతుంది. ఈ వికారాలు అవాంఛిత అనుభవాలు మరియు వాసనల నుండి పుడతాయి. వాటిని కేవలం బాహ్య ఉపాయాలు, దానం, ధర్మం, తపస్సు, యజ్ఞం ద్వారా ఎదుర్కోలేం. అంతరంగిక ఉపాయం ఏమిటి అంటే భక్తి, ధ్యానం, వివేకం, బుద్ధి, సంయమనం, ఆత్మచింతన మరియు బాపూజీ చెప్పేటువంటి ఆత్మ జ్ఞానం, బ్రహ్మ జ్ఞానం, పరం శాంతి యొక్క వైబ్రేషన్స్, మంత్ర ఉచ్చారణ. ఈ ఉపాయం బాపూజీ చక్కగా చెప్పారు. లేకపోతే మూలం అనేది నరకంగా మారిపోతూ ఉంటుంది. అంతరంగిక ఉపాయం చేయకపోతే బాహ్య ఉపాయం ఏమీ పనిచేయదు. డాక్టర్ అయితే మాత్ర ఇచ్చి తినండి, పనుకోండి అని చెప్తాడు. కానీ లోపల నుండి మనసు ఎందుకు అలా ఉందో మనసు పైన పనిచేసే మందు మాత్రం ఇవ్వడు, ఆ మత్తిస్తాడు మనసుని విశ్రాంతి చేసుకోవటానికి. భక్తి గురించే తెలుసుకోవాలి. భక్తి అంటే ఈశ్వర ప్రేమ, శ్రద్ధ అంటే విశ్వాసం, మతి అంటే సరైన జ్ఞానం మరియు నిర్ణయం, వివేకం, యోగం, ధ్యానం, ఆత్మచింతన, సంయమనం, సంకల్పం, త్యాగం, సాధువుల సాంగత్యం, వాక్శుద్ధి, నామస్మరణ, జపం, మంత్ర సాధన, ఇదే ఉపాయాలన్నమాట. జాగ్రత్తగా మనం ప్రతిరోజు దీన్ని అర్థం చేసుకుంటూ ఉండాలి. తులసీదాసు కూడా ఇదే విధంగా చెప్పారు ఉపాయాలు. ఒకసారి పనిచేసినప్పుడు మనసు రోగాలు కరిగిపోతాయి, ఆత్మ యొక్క ప్రకాశం కనిపిస్తుంది. ఈరోజు ఆత్మ ప్రకాశం ఎలా ఉందని చెకింగ్ చేసుకొని అర్థం చేసుకోండి. బాదం పప్పు తిని లైక్ చేయండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, బేహద్ పరం మహాశాంతి. మరి ఏ విధంగా మరి ఇంత జ్ఞానం బాపూజీ ఇస్తూ ఉన్నారు.
బాపూజీ జ్ఞానం హోల్సేల్గా లభిస్తూ ఉంది. పరం శాంతి యొక్క వైబ్రేషన్స్ మీ స్థితిని కూడా మార్చేస్తూ ఉంటాయి. బేహద్కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ అద్భుతమైన జ్ఞానం మనకు అందించారు. యూట్యూబ్లో ఉన్నాయి. మీరు మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో బాపూజీ అప్లోడ్ చేసేటువంటి వీడియోలు మీ మొబైల్కి వస్తాయి. లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళి ఈ ఛానల్లో ఏ టాపిక్ కావాలో బాపూజీ ద్వారా, అనంతబాయి ద్వారా, సాక్షిబెన్ మోటివేషన్, ఇన్స్పిరేషన్ వీడియోలు, యోగా విధానము, కామెంటరీస్ మీకు తెలుగులో అందుబాటులో ఉన్నాయి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.